హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి హైదరాబాద్ To అరుణాచలం ట్రిప్లో డే 2 వ్లాగ్ అండి. డే 1 వ్లాగ్లో ఆల్రెడీ మహానంది, అహోబిలంలో అకామిడేషన్ గురించి అంతా వివరించాను. ఒకవేళ మీరు ఆ వీడియో మిస్ అయ్యారనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. డే 2 రోజు మార్నింగ్ మేము 7 o'clockకి అహోబిలంలో రూమ్ చెక్అవుట్ చేశామండి. రూమ్ చెక్అవుట్ చేసి మేమైతే తిరుమలకి బయలుదేరాము. తిరుమలకి వెళ్ళే దారిలో vontimitta Kodandarama ఆలయం దర్శించుకోవాలని అయితే ప్లాన్ చేసుకున్నాము. అహోబిలం నుంచి ఒంటిమిట్టకి 115 కిలోమీటర్లండి. దాదాపుగా 2.5 గంటల సమయం పడుతుంది చేరుకోవడానికి. మేము డే 2 రోజు ఉదయం 7 గంటలకి బయలుదేరాం కదండి. చేరుకునేసరికి 9:30 అయ్యిందనమాట ఉదయం పూట. కడప నుంచి రాజంపేట వెళ్ళే దారిలో 27 కిలోమీటర్ల దూరంలో ఈ vontimitta Kodandarama ఆలయం ఉంది. సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో ఉన్నందున ఈ క్షేత్రానికి ఏకశిలా నగరం అని పేరొచ్చింది. నవ్యాంధ్ర ఏర్పడిన తరువాత ఈ ఆలయం ఉన్న ఒంటిమిట్టను ఆంధ్ర భద్రాచలంగా పేరొందింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలోనే ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. శ్రీరామనవమి పండుగ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తారు. ఈ ఆలయం హైదరాబాద్ నుండి సుమారు 450 కిలోమీటర్ల దూరంలో, అంటే 7.5 గంటల సమయంలో చేరుకోవచ్చు. ఈ ఆలయానికి చేరుకోవాలంటే బస్లో కానీ, ట్రైన్లో కానీ, లేదా కారులో కానీ, లేదా దగ్గరలో ఉన్న విమానాశ్రయమైన తిరుపతి నుంచి కానీ రావచ్చు. కడప నుంచి తిరుపతి వెళ్ళే దారిలో కడప నుండి 26 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ట్రైన్లో రాజంపేట లేదా కడప దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్స్. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీతాదేవి కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని అంటారు. భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయ గోపురం కూడా ఒకటి. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే దేవాలయాలలోని మూల విగ్రహాలలో రాముని విగ్రహం పక్కన హనుమంతుడి విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఈ గుడి ఒక్కటే అండి. శ్రీరామ హనుమంతుల కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణుల ఏకశిలా విగ్రహం స్థాపించినట్లు కథనం. ఈ కోదండ రామాలయానికి 3 గోపుర ద్వారాలు ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు ఈ గుడిలో రెనోవేషన్ జరుగుతుందండి. గుడిలో ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, వాటినే దర్శనానికి పెట్టారు. మార్చి 10న మళ్ళీ రీఓపెన్ చేస్తాము అని చెప్పారండి అక్కడ పంతులు గారు అయితే. సో ఆ ఉత్సవ విగ్రహాలనే దర్శనం చేసుకొని మేమైతే ఇంకా తిరుమలకి బయలుదేరాము. ఈ vontimitta ఆలయం నుంచి తిరుమలకి వెళ్ళడానికి 135 కిలోమీటర్లండి డిస్టెన్స్ వచ్చేసి. టైం వచ్చేసి 3.5 గంటలు పడుతుంది.
మేము ఇక్కడ ఉదయం పూట 10 గంటలకి అలా బయలుదేరామండి. తిరుమల చేరుకునేసరికి మధ్యాహ్నం 1:30 అయ్యింది. ఇంకా డైరెక్ట్గా మేము vontimitta ఆలయం నుంచి తిరుమల కొండపైకి వెళ్ళామండి వెహికల్లోనే. రూమ్ అయితే ముందే మేము బుక్ చేసుకున్నాము. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం అయితే బుక్ చేసుకున్నామండి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం. ఆ టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే అకామిడేషన్కి కూడా బుక్ చేసుకున్నాం అనమాట. 3 మంత్స్ బ్యాక్ బుక్ చేసుకున్నామండి. తిరుమలలో రూమ్ కోసం సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ మనకి ఎక్కడ అవైలబుల్గా ఉంటే దానికి తగ్గట్టు ఆ రెస్ట్ హౌస్లో రూమ్స్ అనేది అలాట్ చేస్తారు. మాకు ఈసారి పాంచజన్యం రెస్ట్ హౌస్లో రూమ్ అనేది అలాట్ చేశారండి. ఫస్ట్ టైం అనమాట ఇక్కడ స్టే చేయడం. వీడియోలో చూస్తున్నారు కదా, మేమైతే కొండపైకి వచ్చేసాము. యాక్చువల్గా మనకి తిరుపతి టౌన్ నుండి తిరుమల కొండపైకి రావడం కోసం 22 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. వాళ్ళు మనకి కింద ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్లో టైం మెన్షన్ చేస్తారనమాట. వాళ్ళు మెన్షన్ చేసిన టైం కంటే ముందైతే మనం పైకి చేరుకోకూడదండి. ఎందుకంటే మొత్తం కూడా ఘాట్ రోడ్ కదా, ప్రమాదం అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేసే టైం వరకే ఛాన్స్ ఉంటుందండి, ముందైతే చేరుకోకూడదు. ఇక్కడ నేనైతే మీకు రూమ్ చూపిస్తున్నాను. సిఆర్ఓ ఆఫీస్లో కీస్ తీసుకొని మేమైతే రూమ్కి వచ్చేసాము. 2 కార్డ్స్ ఇచ్చారు, పక్కన ఒకటి సపరేట్గా సింగిల్ కాట్ లాగా ఇచ్చారు. బట్టలు తగిలించుకోవడానికి హ్యాంగరు, వాష్రూమ్ నుంచి బయటికి వచ్చాక కొంచెం ఫ్రెష్ అవ్వడానికి ఇచ్చారు కొంచెం చిన్న ప్లేస్. బ్యాగ్స్ అది పెట్టుకోవడానికి ఒక టేబుల్ లాగా అరేంజ్ చేశారనమాట. వాష్రూమ్స్ కూడా నీట్గా ఉంటాయి. తిరుమలలో రూమ్స్ అయితే చాలా నీట్గా ఉంటాయండి. కాకపోతే ఈసారి మేము కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యాము. ఎందుకంటే మాకు రిసెప్షన్ నుంచి అండర్ గ్రౌండ్లో సెకండ్ ఫ్లోర్లో వచ్చిందండి. కిందకి వెళ్ళిన తర్వాత చాలా చలిగా ఉంది ఇక్కడ వెదర్ అయితే. ఇక్కడ కొంచెం రూమ్లో స్పెండ్ చేసిన తర్వాత మేము ఇంకా 3 కత్తెరలు చేయించుకొని ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇక్కడైతే సహస్ర దీపాలంకరణ సేవ చేస్తారు. మేము 300 స్పెషల్ ఎంట్రీ దర్శనం బుక్ చేసుకున్నామని చెప్పాను కదండి. దాని దర్శనం టైమింగ్స్ వచ్చేసి నైట్ 10 గంటలకి. బట్ మేమైతే 7, 7:30 కల్లా లైన్లోకి వెళ్ళిపోయాము. అంటే కొంచెం ముందైనా కానీ ఎలో చేస్తున్నారండి, ఎంట్రీ లేదని అయితే ఏం చెప్పలేదు. ఇక్కడ గ్రీన్ కలర్లో చూస్తున్నారు కదా బోర్డు, సుపదం అండి ఆ ఎంట్రీ అయితే. ఇక్కడ వచ్చేసి 300 రూపాయల దర్శనం కాకుండా ఇలాంటి సేవలు ఉంటాయి కదా, సహస్ర దీపాలంకరణ లేదా 1 ఇయర్ బిలో ఉన్న పిల్లలు, 60 ఇయర్స్ ఎబోవ్ ఉన్న ఓల్డేజ్ వాళ్ళకి మాత్రం ఇక్కడ నుండి ఎంట్రీ ఉంటుంది దర్శనానికి వెళ్ళడానికి. ఇక్కడ మీరు చూస్తున్నదైతే టెంపుల్ బయట అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. తిరుమల వచ్చామంటే అదొక ఎమోషన్ లాగా ఫీల్ అవుతామండి. చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ మాడవీధులు, అక్కడ వచ్చే మ్యూజిక్ అంతా కూడా చాలా బాగుంటుంది, మనసుకి ప్రశాంతంగా. మేము నైట్ 7 గంటలకి దర్శనానికి వెళ్ళాను అని చెప్పాను కదండి. మేము వచ్చేసరికి బయటికి 11 అయ్యిందండి. 4 అవర్స్ టైం పట్టింది మాకు. 300 స్పెషల్ దర్శనంకి కూడా ఆ రోజు 4 గంటల సమయం పట్టింది. అలా అని ఎక్కువసేపు ఎక్కడా వెయిట్ చేసింది లేదండి. కంపార్ట్మెంట్లో ఒక 1 అవర్ అలా ఉంచారు. ఇంకా తర్వాత అంతా కూడా లైన్ మూవ్ అవుతూనే ఉంది.
స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేము స్వామివారి దర్శనానికి వెళ్ళింది 23వ తారీఖు అండి, గురువారం రోజున. గురువారం రోజున నిజరూప దర్శనం ఉంటుందండి. అంటే స్వామివారికి ఎలాంటి ఆభరణాలు ఉండవు, ఓన్లీ పూలతో మాత్రమే అలంకరిస్తారు స్వామివారిని. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయి మేమంతా బయటికి వచ్చేసరికి 11:30 అలా అయిందండి నైట్. ఇంకా డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, స్వామివారి గుడికి ఎదురుగా హనుమాన్ గుడి ఉంటుందండి. ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఇక్కడే దీపాలు వెలిగించే వాళ్ళు వెలిగిస్తూ ఉంటారు. దీపాలు వెలిగించి కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టొచ్చండి. ఇంకా ప్రసాదాలు తీసుకొని మేము రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అరుణాచలం ప్రోగ్రామ్ అనమాట. డే 2 వ్లాగ్ అయితే ఇదేనండి. డే 2 రోజున ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, అలాగే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. ఇంకా రిటర్న్లో వెళ్ళేటప్పుడు అలిపిరి దగ్గర నుండి మెట్ల మార్గంలో పైకి వెళ్తుంటే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి, చాలా పెద్దది. అక్కడైతే ఆగామన్నమాట డే 3 రోజు మార్నింగ్. డే 3 రోజు ఉదయం 8:30 గంటలకి బయలుదేరామండి మేము తిరుమల కొండ మీద నుండి కిందకి. కిందకి వచ్చే దగ్గరే ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగాము. ఇక్కడ ఆగి దర్శనం చేసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. అరుణాచలం పూర్తి వ్లాగ్ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.